వెనకబడిపోయాం కదా, ఇంకా వస్తాయి, త్వరలో వస్తాయి.
సార్, ఇప్పుడు మనం ఈ రేంజ్లో ఎవరైనా సైబర్ క్రైమ్ వస్తుంది కాబట్టి సైబర్ క్రైమ్లో బాధితులు కాకుండా ఉండాలంటే వాళ్ళకి మీరు ఇచ్చే ప్రికాషన్స్ ఏంటి?
ఉమ్, ఉమ్. ఇప్పుడు సపోజ్ అన్నోన్ నెంబర్ నుంచి ఎవడు అడిగినా కానీ మీ bank related bank related data కానీ ఓటీపీస్ కానీ ఎవరితో షేర్ చేయకూడదండి. ఎందుకంటే బ్యాంక్స్ ఎవరు కూడా మీ మీ పాన్ కార్డు, ఆధార్ కార్డు ఎవరు అడగరండి, ఓటీపీ ఎవరు అడగరు. నెక్స్ట్ అదొకటి సైబరు. నెక్స్ట్ ఏంటంటే మీ ఫెడెక్స్ మీ మీద ఈ కేసు ఉందంటే వచ్చిదా మా అడ్రస్ చెప్తా వచ్చి పట్టుకెళ్ళంటే ఆటోమేటిక్గా వాళ్ళే కట్ చేస్తారు.
ఈ రెండే చాలంటారు. కానీ ఈ క్రైమ్లో
ఫస్ట్ అన్నిటికన్నా ముందు ఇది మెయిన్ వీటిలో ఈ ఈ మధ్యన ఇది ఎక్కువైంది.
ఏది అవును,
స్టాక్ మార్కెట్లో మీరు పదివేలు పెడితే లక్ష రూ పది లక్షలు వస్తాయి.
Investment fraud.
అక్కడ మరి మీరు పదివేలు పెడతావు, పదివేలకి ఇరవై వేలు ఇస్తాడు, ఇరవై వేలు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పెడితే రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు, కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఎత్తేస్తాడు జెండా. సో ఆ దురాశ మెయిన్ మనం ఉన్న ఏదైనా కానీ ఇది ఇందాక చెప్పాగా మీకు, భారతదేశం అభివృద్ధి ఏడు శాతం, బ్యాంకు వడ్డీ తొమ్మిది శాతం, బ్యాంకు దగ్గర అప్పు తెచ్చుకుంటే పదకొండు శాతం. మ్యాక్సిమం నువ్వు ఏం చేసినా రెండు రూపాయలు మూడు రూపాయలు ఏమైనా కొన్ని దానిలో four five rupees rate of interest మించి రాదు మీకు. మీకు అబ్నార్మల్ ఇచ్చారంటే మీ నెత్తి మీద శటగో వెంకటేశ్వర నామాలు పెడతాయి అనేది మీరు గుర్తించాలి.
సార్, ఇందులో క్రైమ్లో తీసుకుంటే ఎక్యూజ్డ్ పార్టీ తీసుకుంటే ఇన్నోసెంట్ అంటే వాడు మినిమం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదివి ఉంటాడు. విక్టిమ్ అందరూ కూడా డిగ్రీ అబౌట్ డిగ్రీ ఉంటారు. అది ఆ బ్యాలెన్స్ ఎందుకు వస్తుంది అనుకుంటారు?
ఇప్పుడు స్కిల్కి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు కదండి. ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్స్ చేసేవాళ్ళు మన జార్ఖండ్లో జమతారా అని టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళే ఉంటారు. నెంబర్ ఆఫ్ ఒక్కొక్కడు వంద సిమ్ములు పెట్టుకుని చేస్తుంటారు. లేకపోతే ఈ హర్యానాలో నువ్వు అనే ప్రాంతం ఉంది, అక్కడ చేస్తారు. వాళ్ళ రాజస్థాన్ అదే భరత్పూర్ బార్డర్, హర్యానా భరత్పూర్ బార్డర్లో ఉంటుంది.
రాజస్థాన్ భరత్పూర్ భరత్పూర్
ఈ వాళ్ళకి అదే పనిగా చేస్తారు. బేసికల్లీ విద్య లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధం లేదండి. నీ మనిషిలో అంతర్లీనంగా దాగున్న దురాశను వాడు ట్యాప్ చేస్తున్నాడు. ఏదో టైంలో ప్రతి ఒక్కడు ఏదో సమయంలో దానికి ట్రిగర్ పాయింట్ వాడికి టచ్ అయినప్పుడు వాడికి అట్లా ఆశ అలా లేస్తుంది. ఆ రోజు అలా వెంటనే వాడు నామాలు పెట్టేస్తాడు.
కరెక్టే సార్. ఇంత చదువుకున్నాడు కదా, వీడి జ్ఞానం ఏమైందంట?
చదువుకున్నంత మాత్రం జ్ఞానం ఉండాలని ఏముందండి?
లేదంటారా?
ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ ఏం చదువుకుని అంత అంత సామ్రాజ్యం, లేకపోతే అదాని ఏం చదువుకుని సాధించాడు? ఇప్పుడు చదువుకుని నక్సలైట్లు టెర్ర ఎంతమంది అయ్యారు? సో ఇంగిత జ్ఞానానికేనే విద్యకి సంబంధం లేదు.
అత్యాశకి మాత్రం అవసరం.
అత్యాస అత్యాస దురాశ దుఃఖానికి ఎప్పుడూ నిత్యం నిన్ను వెనక్కి నిన్ను నీ పతన.
దుఃఖాన్ని.